World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మూడు నాలుగు నెలలకే అబోర్షన్స్ చూస్తూ ఉంటాం. అసలు ఈ అబోర్షన్స్ ఎందుకు అవుతూ ఉంటాయి? ఒకవేళ అబోర్షన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ అబోర్షన్స్ ఎందుకు అవుతూ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకుంటా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు కావ్యప్రియ వజ్రాల, గైనకాలజిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi.
Ma'am, abortions ఇప్పుడు ఆ జనరేషన్లో ఈ మధ్య కాలంలో three to four months carry అవటం, లేదు అంటే మనకి టూ మంత్స్ త్రీ మంత్స్లోనే అబోర్షన్స్ వరకు వెళ్తున్నారు. అది వాళ్ళకి వాళ్ళు చేసుకోకపోయినా చాలా క్రిటికల్ కండిషన్స్లో వాళ్ళకి అబోర్షన్స్ అయిపోతున్నాయి. అసలు ఈ అబోర్షన్స్ అనేవి ఎందుకు అవుతున్నాయి?
ఒకటి ఈ మధ్యకాలంలో పీసీఓడి అన్న కండిషన్ ఎక్కువ అయిపోయింది యంగ్ గర్ల్స్కి. ఇప్పుడు మనం ఐదుగురిని ఎంచుకుంటే అందులో ఒకరికి పీసీఓడి అన్నది ఉంది. ఆల్మోస్ట్ లైక్ పాండమిక్ లాగా అయిపోయింది పీసీఓడి అనేది. పీసీఓడిలో ఏంటి అంటే మనకి వెయిట్ గెయిన్ ఎక్కువ ఉండడము, ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ ఉండడము, ప్రొజెస్ట్రాన్ వల్ల ల్యూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అన్నది ఒకటి ఉంటుంది. మనకి ఎప్పుడైతే ఎంబ్రియో ఇంప్లాంట్ అయితే దానికి కావాల్సిన హార్మోన్ సపోర్ట్ ఏదైతే ఉండాలో అది పీసీఓడిలో డెఫిషియన్సీ ఉంటుందన్నమాట.
ఓకే
సో అందువల్ల మనకి పీసీఓడి ఎక్కువ అవ్వడం వల్ల పీసీఓడి కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువ అయిపోయినాయి ఈ మధ్యకాలంలో. అండ్ ఆల్సో థైరాయిడ్ ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది. Okay, and also advanced age. అంతేకాకుండా మన గర్భసంచి లోపల కొన్ని గోడలు రావడము, లేకపోతే ఇంతకుముందు అబార్షన్స్ వల్ల అషర్మెన్స్ అట్లాంటివి రావడం కొన్ని చాలా వరకు చూస్తూ ఉంటాం. సో ఫైబ్రాయిడ్ కాంప్లికేటింగ్, లేకపోతే ఆల్రెడీ బీపీ ఉండడము, షుగర్ ఉండడము, ఎక్కువ ఏజ్ తర్వాత ప్రెగ్నెంట్ అవుతే జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావడము. ఓకే, అండ్ ఆల్సో ఫాదర్లో ఆల్కహాల్, స్మోకింగ్ అట్లా కనుక ఉంటే డిఎన్ఏ డ్యామేజ్ అయ్యి దాంతో ఎంబ్రియో అయితే కనుక దాని నుంచి కూడా మనకు అబార్షన్స్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే ఫాదర్లో జెనెటికల్ డి ఇది ఉన్నా కూడా
ఉన్నా కూడా బేబీకి అవుతుంది. మదర్లో అడ్వాన్స్డ్ ఏజ్ ఉన్నా కూడా జెనెటిక్ మెటీరియల్ వీక్గా ఉంటుంది, సో అప్పుడు కూడా అవుతుంది. అడ్ ఎక్కువ ఏజ్లో థర్టీ ఫైవ్ తర్వాత ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళలో ప్రొజెస్ట్రాన్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, హార్మోన్స్ తగ్గిపోతాయి కదా. పీసీఓడి ఉన్న వాళ్ళలో కూడా ఇవన్నీ కామన్ కండిషన్స్ కాబట్టి ఇలాంటి వాళ్ళలో మనము అబార్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట.
అంటే ఇలాంటి కండిషన్స్ ఉండేటప్పుడు ఫస్ట్ బేబీని క్యారీ చేయటానికి, అంటే బేబీని వాళ్ళు ఒక బేబీని తీసుకొని రావాలి వరల్డ్లోకి అనుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి, అంటే ఫస్ట్ ఒక ఉమెన్ అన్న ఆమె ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
నేను అదే చెప్పాను ఇందాక ఇంటర్వ్యూలో కూడా, మనకి ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ అన్నది ఎందుకు ఇంపార్టెంట్, ఇవే conditions: over weight, thyroid, sugar, P C O D, హైపర్ టెన్షన్, ఇట్లాంటివి ఏ ఉన్నా కూడా ముందే మీరు అన్నీ దాన్ని సెట్ చేసుకొని ప్లాన్డ్గా చేసుకోండి. ఇంకోటి వర్క్ స్ట్రెస్ కూడా. చాలామంది వస్తారు, మేడం నేను ప్రెగ్నెంట్, నేను నైట్ షిఫ్ట్లో ఉంటున్నా, నాకు నైట్ షిఫ్ట్ అంటే మళ్ళీ నాకు డే టైం ట్రాన్స్ఫర్మేషన్ కష్టం అవుతుంది, నాకు కొంచెం వామిటింగ్స్ అవుతున్నాయి, నేను సరిగ్గా కుక్ చేసుకోలేకపోతున్నా, తినలేకపోతున్నాను. స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల ఏమవుతుంది, అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనకి వైసో కన్స్ట్రిక్షన్ అన్నది అవుతుంది. బ్లడ్ వెసల్స్ కన్స్ట్రిక్ట్ అయితే ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో హైపాక్సిక్ ఇంజరీకి గురవుతాయి.
ఓకే
హైపాక్సియా అంటే లెస్ ఆక్సిజన్కి గురవుతాయి. అవి లెస్ ఆక్సిజన్కి గురైనప్పుడు డెఫినెట్గా అబార్షన్స్ అవుతాయి.
ఓకే
సో అందుకని స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకు అబార్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే సో ఈ అబోషన్స్ ఎలా తగ్గించాలి అంటారు? అంటే ఫుడ్ హ్యాబిట్స్లో చేంజ్ చేసుకోవాలి అంటారా, లేదంటే
First make yourself fit, correct your hormonal imbalance, thyroid issues ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకోండి. జీన్స్ ప్రాబ్లమ్ ఏమైనా ఉంటే దాని కొన్ని ఇనెవిటబుల్ కండిషన్స్ ఉంటాయి వేర్ బై డిఫాల్ట్ మీకు పేరెంటల్ క్యారియోటైపింగ్లో అబార్షన్సే రాసి పెట్టి ఉంటాయి వాళ్ళ తలరాతలో, వాటికి ఏం చేయలేము. సో అలాంటి వాళ్ళు they can go for donor egg or donor sperm and they can have babies. So ఇట్లాంటివి చాలా ఉంటాయి. అండ్ ఆల్సో మనకి యాప్లా అనో కండిషన్ ఉంటుంది. మనకి మన బాడీ ఆటోఇమ్యూన్ కండిషన్స్ ఉండడం వల్ల కూడా రికరెంట్ అబార్షన్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనకి fifteen weeks or fifth month abortions కూడా మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే గర్భసంచి ముఖద్వారము చిన్నగా ఉండడము అండ్ దాని రంధ్రంకి కూడా పటుత్వం లేకపోవడము, so painless expulsion of fetus జరగడం, ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట.
సో వన్స్ అబార్షన్ అయింది, అబార్షన్ అయిన తర్వాత చాలా మందికి మళ్ళీ క్యారీ అవటానికి చాలా కష్టంగా ఉంటుంది.
యా,
ఇలాంటి వాళ్ళు అబార్షన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
ఫస్ట్ ఇవాల్యుయేషన్ అన్నది ఇంపార్టెంట్. ఎందుకు అయింది అన్నది ఒక గైనకాలజీ దగ్గర గైనకాలజిస్ట్ దగ్గర ఇవాల్యుయేషన్ చేయించుకున్నాక ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని కరెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ టైం అలాంటివి జరగవు.
అండ్ ఇప్పుడు అంటే ఇందాక మనం మాట్లాడుకున్న మాట్లాడుకుంటున్నప్పుడు అబోషన్స్ అనేవి జనరల్గా వాళ్ళకి అయ్యేవి, కొంతమంది అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ని కూడా అబార్ట్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి మీరు?
ఎగ్జాక్ట్లీ, ఎస్. ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ మేము ఎక్కువగా చూసేది ఏంటంటే అన్మ్యారీడ్ కపుల్స్లో చూస్తూ ఉంటాము who are in relationship.
అవును.
So వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటి అంటే అబార్షన్ is not contraception. మనము ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవడం వెరీ ఇంపార్టెంట్. సో దానికి ఒక అవగాహన కావాలి. ఫస్ట్ మీ పీరియడ్స్ రెగ్యులర్ లేకపోతే రెగ్యులర్ చేసుకోండి. రెగ్యులర్గా ఉంటే గనక మీకు ఏ రోజు ఓవులేషన్ అన్నది మీకు అర్థమవుతుంది. Number of days minus fourteen will give you the day of your ovulation. So this is but this is always retrospective. ఇది ఎంత రెట్రాస్పెక్టివ్ అయినా కూడా మీకు ఒక రెగ్యులారిటీ అన్నది మీ పీరియడ్స్లో ఇంపార్టెంట్. థర్టీ డేస్కి వస్తుందా, ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తుందా? థర్టీ డేస్కి వస్తుంది అంటే what is the day of ovulation? Minus fourteen is sixteen. So sixteenth day you're ovulating. When you're ovulating sixteenth day మనకి స్పర్మ్కి సెవెంటీ టూ అవర్స్ లైఫ్ ఉంటుంది, ఎగ్కి ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది. సో ఈవెన్ దో మీరు మూడు రోజుల ముందు వితౌట్ కాంట్రసెప్షన్ చేసుకున్న sperm can go and meet with the egg even after three days.
Okay.
So అందుకని ఒక టెన్ ఒక ఫైవ్ డేస్ ముందు, ఫైవ్ డేస్ తర్వాత, ఇప్పుడు సిక్స్టీన్త్ అంటే టెన్త్ టు ట్వంటీయత్ డే కనుక మీరు కాంట్రసెప్షన్ ఏమైనా వాడితే డెఫినెట్గా you can avoid unwanted pregnancies.
ఓవులేషన్కి. Okay.
కొందరికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల ఏంటి అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారని కూడా వాళ్ళకి తెలియదు అనమాట. So they will come to me when they are twenty weeks, పొట్ట ఇక్కడికి తెలుస్తూ ఉంటుంది అవగాహన లేక. అప్పుడు అది అదొక మ్యారేజ్ కాదు, అదొక జస్ట్ క్యాజువల్ రిలేషన్షిప్గా అబ్బాయి అనుకుంటాడు. What about that girl? అమ్మాయి ఏమవుతుంది? సో అందుకనే ఎప్పుడు కూడా అమ్మాయిలకి ఎక్కువ మన బాడీ గురించి మనకు అవగాహన ఉండాలి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ ఈ అబార్షన్స్ వల్ల మనకి ఏంటి అంటే ఎంత ఇది పిల్స్తో పోతుంది కదా అని చాలామంది అంటారు. పిల్స్తో కొందరికి పోతుంది, కొందరికి పోదు, కొందరికి ముక్కలు అలాగే ఉండిపోతాయి. ఆ ముక్కలు అలాగే ఉండిపోయినప్పుడు మనం డిఎన్సి అన్నది చేయాల్సిన అవసరం ఉంటుంది. డిఎన్సి అంటే ఏంటంటే ఒక స్పూన్ మనం ఒక బౌల్లో పెట్టి తీస్తున్నట్టు అనమాట, కొబ్బరి తురుము తీస్తాం కదా అలా తీస్తున్నట్టు అనమాట. సో మన యుట్రస్లో కనుక మనం అట్లా పెట్టి తీసినప్పుడు లోపల అతుకులు అనేవి ఫామ్ అవుతాయి తర్వాత, దానివల్ల ఫ్యూచర్లో మీరు ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్నా అవ్వలేరు.
ఈ కాంప్లికేషన్ కూడా ఉంటుంది.
సో కూడా ఉంటాయి. అండ్ ఆల్సో ఎప్పుడు కూడా చేయించుకున్నప్పుడు ఒక సేఫ్ అంటే స్కిల్డ్ గైనకాలజిస్ట్ దగ్గర చేయించుకోవడం ఇంపార్టెంట్. చాలా చిన్న చిన్న ప్లేసెస్ ఆర్ఎంపీలు వాళ్ళు వీళ్ళు కూడా చేస్తూ ఉంటారు డిఎన్సీఏ కదా అని, but they don't know the complications of D and C. ఒక్కసారి పర్ఫరేట్ అయ్యింది అంటే యూట్రస్ అన్నది చాలా మెత్తగా అయిపోతుంది ప్రెగ్నెన్సీలో. పర్ఫరేట్ అయ్యింది అంటే హిస్టెక్టమీ కొన్నిసార్లు మన లైఫ్ కూడా పోయే అవకాశాలు ఉంటాయి. ఈ పర్ఫరేషన్లో sometimes they perforate bowel also, ఇంటెస్టైన్స్ని కూడా పర్ఫరేట్ చేస్తారు.
ఓకే.
మేము కొన్ని చూసాము, మేము మెడికల్ కాలేజ్లో చదివేటప్పుడు ఇట్లా డిఎన్సీ చేస్తున్నప్పుడు వాడికి ఇట్లా ఎక్కడ బయట ఎవరో ఆర్ఎంపీ చేస్తారు, ఫీకల్ మ్యాటర్ వచ్చింది లోపల యూట్రస్ నుంచి. So but yeah we lost that patient because of sepsis. So ఇలాంటి కండిషన్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా అయితే అయింది మిస్టేక్ అన్ అయిపోయినాక కూడా at least go to a safe place where a skilled gynecologist ఇస్తారు.
ఓకే, అంటే ఇది అవాయిడ్ చేయడానికి లేదు కాబట్టి prevention is the better than cure.
Better than cure, exactly. అందుకే అవగాహన తెలియాలి అని చెప్పి I'm talking about this.
Thank you, thank you ma'am.